Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు మనకు మంచి నిద్రనిచ్చి, మంచి రెస్ట్నిచ్చి, ఉదయకాలమున నూతనమైన ఆరోగ్యంతోనూ ఉత్సాహంతోనూ మనల్ని నిద్రలేపిన దేవునికి వందనములు. ఈ దినమంతయు మనకు తోడయుండి మనల్ని నడిపించాలని దేవుని ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు ఇచ్చినటువంటి గొప్ప కృపావార్త ఏమిటంటే, యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయము 20వ వచనము. ఆ కాలమున ఆనాటికి ఇశ్రాయేలు దోషమును వెదకినను అది కనబడకుండును, యూదా పాపములు వెదకినను అవి దొరకవు, శేషింపజేసిన వారిని నేను క్షమించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎంత దృఢమైన వాక్యము దేవుడు మనకిస్తున్నాడు. ఎంత దృఢమైనటువంటి వాగ్దానము దేవుడు మనకిస్తున్నాడు. దేవుడు మన పాపములు క్షమిస్తానని చెప్తూ ఉన్నాడు. ఆ దినమునంట, ఆ కాలం నాటికి దేవుడు ఏం చేస్తాడంటే, ఇశ్రాయేలు దోషమును వెదికినా కూడా కనబడవంట. పాపములు, యూదా పాపములు వెదికినా అవి దొరకవంట. ఎందుకు ఈ వాగ్దానము వారికి దేవుడు ఇస్తున్నాడు అంటే, అప్పటికి ఇశ్రాయేలు వారంతా కూడా చెదిరిపోయారు. వారు బబులోను దేశంలోనూ అష్షూరు దేశంలోనూ ఉంటున్నారు. అక్కడంతా కూడా వారు చాలా కష్టాలు పడుతున్నారు. చెదిరిపోయినటువంటి గొర్రెల్లాగా వాళ్ళు ఉన్నారు. వారు ఆ రాజులు వారు ఎవరైతే ఉన్నారో, ఆ బబులోను రాజైనా అష్షూరు రాజైనా వారు క్రూరమైనటువంటి రాజులు. వారు సింహంలలాగా వారిని బాధ పెడుతూ ఉన్నారు. తర్వాత వారు భక్షిస్తున్నటువంటి వారు ఆ రాజైన నెబుకద్నెజరుట వారి ఎముకలను నలగగొడుతూ ఉన్నాడంట. ఇవన్నీ చూశాడు దేవుడు. ఇవన్నీ చూసిన తర్వాత దేవుడు వాళ్ళను, ఆ చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీయులందరినీ కూడా తిరిగి సమకూర్చాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. వారందరినీ తీసుకురావాలి. అంతేకాకుండా వారిని ఆరోగ్యంగా క్షేమంగా తీసుకురావాలి. అంతేకాకుండా వారి యొక్క పాపాలను, వారు చేసిన దోషాలు, వాళ్ళు చేసినటువంటి దోషాలు పాపాల వల్లనే కదా వారు ఆ విధంగా చెదరగొట్టబడ్డారు. వారు చేసినటువంటి అవిధేయత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మరి విగ్రహారాధనలైనా, అన్య దేవతలకు ఆరాధనలైనా, మరి దేవునికి అవిధేయతగా నడుచుకున్నటువంటి విధానమైన, దేవునికి విరోధంగా నడుచుకున్నటువంటి విధానము, ఇవన్నీ కూడా వాటిని బట్టి దేవుడు వారిని శిక్షించాడు. అయితే తిరిగి తను కటాక్షంతో వాళ్ళను, కరుణ కలిగినటువంటి హృదయంతో దేవుడు వారిని తిరిగి సమకూర్చాలని ఆయన నిర్ణయించుకున్నాడు. అంతేకాకుండా వారికి ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఏమిటంటే, వారు వెతికినా కూడా, ఎవరైనా వచ్చి వెతికినా కూడా ఇశ్రాయేలు దోషము ఎవ్వరికీ కనబడదు, అసలు నాకే కనబడదు. అంటే నేనే దానిని ఎత్తి నా వెనక వీపు వైపుకేసుకుంటాను అని ఇంకొక చోట దేవుడు వాగ్దానం చేశాడు కదా.
మీ అతిక్రమములన్నీ తుడిచివేస్తున్నాను, వాటినన్నిటినీ ఎత్తి నా వెనుక వీపు వెనుక వేసుకుంటున్నాను అని చెప్పాడు కదా. అదేవిధంగా చెప్తున్నాడు. ఇంకా యూదా పాపములు కూడా వెదికినా కూడా అవి దొరకవంట, అంతగా కనబడకుండా పోతాయన్నమాట. ఏదైనా ఒక మరక ఒకటి ఏదైనా మన బట్టలకు అంటిందనుకోండి, దాన్ని తొలగించుకోవాలని మనం ప్రయత్నం చేస్తాము. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మరకలు ఎలా ఉంటాయంటే ఎంత తొలగించినా కూడా పోవు. ఆ మరక ఆ ఒక మార్క్ లాగా, ఒక బార్డర్ లాగా అది కనిపిస్తూనే ఉంటుంది. కానీ దేవుని యొక్క కృప ఎంత గొప్పది, దేవునికి మన పట్ల ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పది అంటే ఆయన <clears throat> ప్రతి పాపమును కూడా, ప్రతి అతిక్రమమును కూడా, ప్రతి దోషమును కూడా ఆయన క్షమించి వేస్తాను అని ఒక గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. క్షమించి వేసి ఇంకా అసలు అది కనబడకుండా చేస్తాడంట. ఇంత గొప్ప దేవుని యొక్క వాగ్దానమును బట్టి మనం దేవునికి స్తోత్రములు చెల్లించాలి. మరి అప్పుడు ఇశ్రాయేలీలకు ఆ విధమైనటువంటి వాగ్దానం చేసినటువంటి దేవుడు ఇప్పుడు మనలను బట్టి, మనం ఇశ్రాయేలీలం కాదు, కానీ మనము దేవునిని అంగీకరించినటువంటి బిడ్డలము. మనము ఈ లోకంలో, దేవుడు లోకంను ఎంతో ప్రేమించాడు కదా, అందుకే ఆయన తన అద్వితీయ కుమారుని ద్వారా కుమారుని యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడు కూడా నశించిపోకుండా నిత్య జీవనం పొందాలని ఆయన తన యొక్క కుమారుని అనుగ్రహించాడు. ఆ ఒక్క కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన దైవ మానవుడు, ఆయన దైవ స్వరూపి మరియు మానవ స్వభావం కలిగినటువంటి ఆ దేవాది దేవుడు ఎంత గొప్పగా ఈ లోకంలో సంచరించిన కాలంలో ప్రతి ఒక్కరిని బాగు చేసి, స్వస్థపరిచి, అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టి, ప్రతి ఒక్కరికి మేలు చేసి ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి గొప్ప దేవుడు ఆయన. అయితే ఆయనను అంగీకరించలేనటువంటి యూదులు, పరిసయ్యులు, యాజకులు వీరంతా కూడా ఆయనను ఎలాగైనా చంపాలని అనుకున్నారు. అయితే ఇది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు ప్రతి ఒక్కరు అంటే నీ కొరకు నా కొరకు ఆయన దేవుడు తన కుమారుని పంపించాడు. ఆయన ద్వారా మన పాపములన్నీ కూడా క్షమించబడాలని ఆయన యేసుక్రీస్తును బలిగా అర్పించాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తము ఒలికించబడింది. ఆయన యొక్క శరీరము గాయపరచబడింది. ఆయన మన అతిక్రమములను బట్టి ఆయనకు శిక్ష, మన అతిక్రమములను బట్టి ఆయన అనుభవించాడు. ఆయన భరించినటువంటి శిక్ష చాలా గొప్పది. ఆయన చాలా భయంకరమైనటువంటి వేదన అనుభవించాడు, శిక్షను అనుభవించాడు. మన పాపములు శాపములు పోగొట్టడానికి ఆయన తానే బలయ్యాడు, నీ కొరకు నా కొరకు. ఈ విషయాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారు దేవుణ్ణి అంగీకరించగలుగుతారు. దేవుని ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. ఆయన మన రోగాలన్నీ భరించాడు, మన వ్యసనములను వహించాడు. మరి ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. మన దోషములను బట్టి నలుగొట్టబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుచున్నది. మరి ఇంత ఆయన యొక్క హింస, ఆయన పడినటువంటి వేదన, ఆయన పడినటువంటి అవమానము, ఆయన పడినటువంటి నింద ఎంత భయంకరమైనది. నిశ్చయంగా అతడు ఏ అన్యాయం కూడా చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. అయితే అదంతా కూడా కేవలం మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అని రాయబడింది కదా. ఆయన ఎలాంటి మరణము పొందాడు అంటే, మరణం అనేది శాపం కదా. అసలు మ్రాను మీద మరణించడం అనేది ఇంకా గొప్ప శాపం. మరి దేవుడు ఆ శాపంను మన నుంచి మనకు తొలగించడానికి ఆయన అతిక్రమం చేయవారిలో ఎంచబడినటువంటి వాడై ఒక భయంకరమైన స్థితిలో ఆ శిలువ మరణము పొందాడు. అదంతా కూడా ఎవరి కొరకు అంటే నీ కొరకు, నా కొరకు. ఆయన మరణం పొందినట్లుగా అతడు తన ప్రాణంను ధారపోశాడు. మన జీవితంలో మంచితనాన్ని తీసుకురావడానికి, మన జీవితంలో మనకు రక్షణ తీసుకురావడానికి, మనకు నిత్యజీవం సిద్ధపరచడానికి, మన పాపములన్నీ క్షమించబడడానికి, మన శాపములన్నీ కొట్టివేయబడడానికి దేవుడు ఆ విధంగా సిలువ పైన మరణించాడు. ఎవరైతే దాన్ని అంగీకరించి ఎవరైతే ఆయనను ఒప్పుకుంటారో వారు మాత్రమే నిజముగా దేవునిని అంగీకరించినటువంటి వారై, దేవునిని విశ్వసించిన వారై రక్షణ పొందుకుంటారు. వారి కొరకు నిత్య జీవం అనేది సిద్ధపరచబడి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆయనను నమ్మి విశ్వసిస్తారో వారందరూ కూడా నిత్య జీవం పొందుకున్నట్లుగా దేవుడు ఆ విధంగా ఏర్పాటు చేశాడు. అయితే మనము అంటే మనుషులు అక్కడ ఆ కాలం ఉన్నటువంటి వారు మాత్రమే కాదు, మనము మన ఫ్యూచర్ జనరేషన్ ఎవరైనా సరే ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా దానిని నమ్మి విశ్వసిస్తే వారు తప్పకుండా రక్షణ పొందుకుంటారు. అది నమ్మడం అనేది చాలా కష్టమైనటువంటి పని కదా. చాలా అంటే మనుషులు ఎవరు కూడా అలాంటివి నమ్మరు. చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి, చాలా లాజికల్గా ఆలోచిస్తూ ఉంటారు. చాలామంది అంటారు, ఏంటి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు అంటారు, ఆయన శిలువ మీద చనిపోతే నాకెలా పాప విముక్తి అవుతుంది, మరి ఆయన ఎలా అది ఎలా జరుగుతుంది అని అంటూ ఉంటారు కదా. అయితే మనము ఈ లోక రీత్యా కూడా ఆలోచించినట్లయితే ఎవరైనా మనకు బదులుగా ఇప్పుడు ఒక పరిస్థితి అంటే ఒక టీచర్ ఉన్నారు అనుకోండి. ఆ టీచరు ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒక స్నేహితుడు తప్పు చేశాడు. అయితే ఇంకొక స్నేహితుడు ఆ తప్పినంతా నా మీద వేసుకుని తను దెబ్బలు తిన్నాడు అనుకోండి. అప్పుడు ఇంకొక నిజంగా తప్పు చేసిన వానికి ఎంత బాధ అవుతుంది, ఎంత వేదన కలుగుతుంది కదా. అయ్యో అరే నా కోసం నువ్వెందుకురా అని అంటారు. అంటే పర్లేదు పర్లేదురా అని అంటే ఇద్దరు స్నేహితులు ఒక స్నేహితుని కొరకు ఆ విధంగా చేయగలిగినటువంటి వారు కొంతమంది ఉన్నారు. ఆ విధంగా ఈ లోకంలో జరుగుతూ ఉంటాయి కూడా. ఒక జడ్జి గారు అయితే తన కుమార్తెను శిక్షించాలి. అయితే శిక్షించాల్సిన పరిస్థితిలో ఆమెను తన కుమార్తె ఆమె, మరి ఏం చేయాలో తప్పదు, తను జడ్జి కాబట్టి శిక్ష అయితే వేయించబడింది. ఆ శిక్ష ఏంటి? కొరడా దెబ్బలు. మరి ఆ కొరడా దెబ్బలు మరి తన కుమార్తె అనుభవించాలి. అందరూ అనుకున్నారు, అయ్యో ఈయన ఏం జడ్జి, ఈయన తండ్రి కదా, మరి తండ్రి అయి ఉండి కూడా తన కుమార్తెకు అలాంటి శిక్ష వేశాడే అని అనుకున్నారు. ఇంకా జరిమానా కూడా విధించాడు. అయితే అతడు బయటికి రాగానే తన కోటు విప్పేసి, తన జడ్జిగా ఉన్నటువంటి ఆ కోటు విప్పేసి తాను ఏం చేశాడంటే పోలీస్ వారితో చెప్తున్నాడు, మీరు శిక్షను అమలు చేయండి, ఏం పర్వాలేదు అని చెప్పి ఆమె పేరు మీద ఏదైతే జరిమానా విధించబడిందో అది చెక్కు రాసి ఇచ్చాడు. ఆ తర్వాత ఆ అమ్మాయిని ఇంకా కొట్టాలి. ఆ అమ్మాయిని అటువైపు గోడ వైపు తిప్పి నిలబెట్టేశారు. ఇంకా ఆ తర్వాత ఆ అమ్మాయిని కొట్టాలి. పోలీస్ వారికి చాలా బాధేసింది. చిన్న పిల్ల అంటే జస్ట్ 14-15 ఇయర్స్ అమ్మాయి, మైనర్ అనమాట. తను ఒక కారు డ్రైవ్ చేసింది. పొరపాటు బాగా డ్రైవింగ్లో ఆమె తప్పుదారిలో వెళ్ళింది, మరి యాక్సిడెంట్ చేసింది. అయితే ఆ అమ్మాయికి శిక్ష పడింది. మరి అయితే ఇంకా పోలీస్ వారికి అంత చిన్న బిడ్డను, అంత లేత వయసు కలిగినటువంటి పాపని కొట్టాలంటే చాలా బాధేసి ఆ పోలీసు కళ్ళు మూసుకొని 20 కొరడా దెబ్బలు కొట్టాలట. అతడు కళ్ళు మూసుకొని కొడుతూ ఉన్నాడు. అయితే అంత బాగా 20 దెబ్బలు కొట్టిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే అతనికి ఆశ్చర్యం అయిపోయింది. ఏంటంటే అతడు కొట్టింది ఆ చిన్న పాపని కాదు కానీ జడ్జినే కొట్టాడు. ఎందుకంటే ఆ తండ్రి కదా, అతడు తన కుమార్తెను కాపాడడం కోసం తన కుమార్తెను కప్పివేస్తూ తను నిలబడ్డాడు వెనకాల. అమ్మాయి గోడ వైపు తిరిగి నిలబడింది కదా, అమ్మాయి వెనకాల తాను నిలబడ్డాడు. తాను నిలబడితే అప్పుడు ఆ కొరడా దెబ్బలన్నీ అతనికి తగిలాయి. అయితే అతను ఏమి శబ్దం కూడా చేయలేదు. అంత బాధను కూడా దిగమింగుకుంటూ ఆ విధంగా ఆ కొరడా దెబ్బలైతే తిన్నాడు. ఆ తర్వాత మరి అతని కళ్ళు తెరిచి చూసినప్పుడు అతను ఆశ్చర్యపోయి, అయ్యో జడ్జి గారు, నేను మిమ్మల్ని కొట్టానా, దయచేసి నన్ను క్షమించండి అంటే, ఏం పర్వాలేదు, నా కుమార్తెను కాపాడుకోవడానికి నేను ఏదైనా చేస్తాను అని. ఆ కుమార్తె కూడా అంతవరకు ఏమనుకుందంటే, మా నాన్న ఏంటి ఇంత కఠినాత్ముడు, నాకే కొరడా దెబ్బలు శిక్ష విధించాడే అని అనుకుందట. అయితే ఎప్పుడైతే అన్ని కొరడా దెబ్బలు తండ్రి తిన్నాడు, అప్పుడు ఆ బిడ్డకి కళ్ళనీళ్ళ పర్యంతం అయిపోయింది. ఆ బిడ్డ తను తండ్రికి ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకునింది. అసలు అది మర్చిపోతుందా? తన జీవితకాలం అంతా మర్చిపోదు కదా. ఇది జరిగిన సంఘటనే, ఎప్పుడో అంటే కొన్ని సంవత్సరాల క్రితం. అయితే ఇలాంటి అంటే తండ్రి తన ప్రేమని ఎలా వెల్లడిపరుస్తాడో చూడండి. మరి తండ్రి అయినటువంటి దేవుడు అలాగే మన పట్ల కూడా తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఆ విధంగానే మనకు బదులుగా శిక్షణ అనుభవించడానికి ఆ తన యొక్క సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మరి మనము అది అంగీకరించడానికి మనకు మనసు రావాలి కదా. మనము ఆ విధంగా అంగీకరించగలిగితే మాత్రం తప్పకుండా మనము విశ్వాసంతో అంగీకరించాలి. ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడు మనము రక్షణ పొందుకుంటాము. మరి అపొస్తలుడైన పౌలు గారు కూడా చెప్తున్నారు, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఈ చిన్న విషయం చాలు. హృదయంలో విశ్వసించు, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకో. ఈ రెండు పనులు చేస్తే చాలు. ఈ రెండు పనులు చేస్తే నీవు రక్షణ పొందుకుంటావు. మరి ఇంకా ఎవరైనా కూడా రక్షణ పొందుకోని వారు ఉన్నట్లయితే, ఇంకా దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ఈ యొక్క మాటను నమ్మి విశ్వాసంతో ఈ మాట పలికినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తును నోటితో ఒప్పుకొని ఆయన ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి. ఆయన మృతులలో నుండి దేవుడు ఆయనను లేపనని హృదయమందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం ఉంచితే చాలు, మనం రక్షించబడతాం. ఈ ఆలోచన, ఈ యొక్క నమ్మకము, విశ్వాసం అనేది కలగడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. అయితే అది దేవుడే ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలో కలిగిస్తాడు. పరిశుద్ధాత్ముని ద్వారా ఈ కార్యం జరుగుతుంది. అందుకే మనము దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి, దేవుని సన్నిధిలో వేడుకోవాలి, దేవుని దగ్గరికి రావాలి, దేవుణ్ణి అంగీకరించగలగాలి. ఆయనను అంగీకరించి విశ్వసించినట్లయితే మనము రక్షణ పొందుకుంటాం. అప్పుడంట ఆయన మన పాపములు అస్సలు కూడా గుర్తు చేసుకోడు. ఆయన మన పాపములు వెతికినా కూడా అవి దొరకవు, ఎవరికి కూడా దొరకవు. ముఖ్యంగా సాతానుడు మనల్ని చాలా వేధిస్తాడు. మనకు మన మనసాక్షి మనల్ని వేధిస్తుంది. నువ్వు పాపం చేసావు, నువ్వు పాపం చేసావు, నువ్వు ఫలానా పాపం చేసావు, నువ్వు ఫలానా పాపం చేసావని పదే పదే ఆ పాపాలను గుర్తు చేస్తూ ఉంటాడు సాతానుడు. అయితే దేవుడు మాత్రం అవి గుర్తే చేసుకోడు, ఆ వాటిని అసలు మర్చిపోయి ఉంటాడు. ఒకవేళ మనం దేవుని దగ్గర వెళ్ళి ప్రభువా నేను ఈ పాపం చేశాను అంటే కూడా ఆయన ఏమంటాడంటే, అవునా ఎప్పుడు చేశావు అని అంటాడనమాట. అంటే అంతగా ఆయన మర్చిపోతాడు. అంటే దాన్ని అసలు గుర్తు చేసుకునే ఇది కాదు. అసలు దేవుని యొక్క ప్రేమ ఎటువంటిదంటే అస్సలు గుర్తు చేసుకోరు. ఆ పాపములన్నీ కూడా తన వీపు వెనక వేసుకున్నాడు. మన పాపములన్నిటి కూడా సముద్ర అగాధంలో పడవేసి ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా వాటిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను శుద్ధి చేశాడు, నిన్ను క్షమించేశాడు. నీవు ఇప్పుడు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు, నీవు రక్షించబడినటువంటి దానవు, నీకు నిత్యజీవం సిద్ధపరచబడి ఉన్నది.
కాబట్టి నీవు మా ఆ తర్వాత అంటే ఈ లోకము అశాశ్వతమైనది. ఈ లోకం తర్వాత మనం మరణిస్తాము. మరణించిన తర్వాత మనకు ఒక లోకం ఉన్నది. ఆ లోకంలో నీవు నిత్యం కూడా సంతోషంగా ఉండాలంటే తప్పకుండా దేవునిని అంగీకరించాలి, రక్షణ పొందుకోవాలి. అప్పుడే మనము సంతోషకరమైనటువంటి ఈ రక్షణలో జీవించగలుగుతాము. నిత్య జీవంలో మనం సంతోషంగా దేవునితో ఉండగలుగుతాము. లేకపోతే మనము భయంకరమైనటువంటి అగ్నిలో ఉంటాము. అది మనకు అవసరమా? నిత్యము అగ్నిలో ఉండడం మనకు అవసరమా? అవసరం లేదు కదా. దేవుడు మనల్ని ఇంత ప్రేమించి మనకింత ఏర్పాటు చేసినప్పుడు దానిని అంగీకరించడానికి కూడా మనం ఆలోచిస్తే ఎలాగా? అందుకే ఈ దినం, ఈ సమయంలో, ఇప్పుడే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని మనం ఎప్పుడు కూడా కాలరాయొద్దు, తోసివేయొద్దు. దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ వాక్యాన్ని బట్టి ఎవరైనా ఇంకా దేవుణ్ణి అంగీకరించకుండా ఉంటే తప్పకుండా అంగీకరిద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆ రక్షణను స్వీకరిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నిత్యమైన దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అన్ని కాలంలో ఎందును, అన్ని సమయంలో ఎందును మాతో ఉండే దేవుడవు మా ప్రభా తండ్రి. నిత్యము మాకు తోడుగా ఉండేటువంటి దేవుడవు నాయన. నీ యొక్క రక్షణ, నీవు మాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. మమ్మల్ని ఎంతగా ప్రేమించావు తండ్రి. మా కొరకు నాయన ఇంత గొప్ప రక్షణను సిద్ధపరిచావు. మా కొరకు నాయన నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించావు ప్రభా. నాయన ఇంత గొప్ప ప్రేమ మేము ఎక్కడ కూడా చూడం తండ్రి ప్రభా. ఇంత గొప్ప ప్రేమ తండ్రి, మేమెంత అల్పులము, అయోగ్యులము, అక్కరకు రాని వారము, పాపులమైనటువంటి మమ్ములను ఇంతగా ప్రేమించి మా కొరకు నీ యొక్క ప్రాణం ధారపోసిన దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము నమ్మి విశ్వసించడానికి, రక్షించబడడానికి మాకు సహాయం చేయండి. నీ పరిశుద్ధాత్మ కార్యమును మా జీవితంలో జరిగించండి ప్రభా. ఎంతమంది అయితేనైనా ఇంకా ఎవరెవరైతేనైనా ఇంకా నిన్ను అంగీకరించలేదో, ఇంకా నిన్ను తెలుసుకోలేదో, ఇంకా నీ యొక్క శిలువ యాగాన్ని గుర్తించలేక, ఆ విలువను తెలుసుకోలేక, అర్థం చేసుకోలేక ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించండి. ఎందుకంటే మీరు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు ప్రభా. మీరు తాకితే తండ్రి, మీరు మళ్ళిస్తే మళ్ళించబడతారు, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు క్షమిస్తే క్షమించబడతారు తండ్రి. మీరు తండ్రి వారిని మార్చగలిగిన శక్తిమంతులు, నూతనమైన మనసు ఇవ్వగలరు, నూతన ఆత్మనివ్వగలరు, రాతి గుణం తీసివేసి మాంస గుణాన్ని పెట్టగలరు ప్రభా. నీ ఆత్మను వారిలో ఉంచి వారిలో వారు నీ కట్టడలను గైకొనులాగా చేయగలిగినటువంటి గొప్ప శక్తిమంతుడైన దేవుడు కాబట్టి నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం, సహాయం చేయండి తండ్రి.
రక్షణ లేని ప్రతి ఒక్కరిని, మా బంధువులు, ప్రియులు, స్నేహితులు ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా రక్షణను ప్రసాదించమని, ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని, తాకమని, నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మీరు మాకు తోడై ఉండమని తండ్రి, నీ యొక్క వాక్యం మీరిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం తండ్రి. మేము క్షమించబడినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా కూడా నీ కాపుదలలో భద్రంగా కాపాడి నీ యొక్క వాగ్దానమును మేము ఎల్లప్పుడూ ధ్యానిస్తూ, మేము నిన్ను ప్రార్థిస్తూ తండ్రి, నీతో సాహచర్యం కలిగి ఉంటూ నాయన ఈ దినాన్ని గడపడానికి, విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.